హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరుపై ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న నా ప్రేక్షకులకు కానీ నా ఫ్యామిలీకి కానీ ప్రతి సబ్స్క్రైబర్కు పేరు పైన ధన్యవాదాలండి. ప్లీజ్, మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా చాలా ముందుకెళ్తుంది నా ఛానల్ గ్రోత్ కూడా పెంచుతాను. ఇంకా కూడా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఫోన్లు చేస్తున్నారు, కాకపోతే ఫొటోస్ పంపన్నారు. నేను ఫొటోస్ అందరికీ పంపలేకపోతున్నానండి. మీకు ఏదైనా వీడియో కావాలన్నా యూట్యూబ్లో ఉంటే చూడండి. ఇంకొకటి ఏంటంటే టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. ఇబ్బంది అవుతుంది కదా నాకు కూడా. నేను ఎక్కడో ఉంటున్నాను కాబట్టి అందరికీ నేను చెప్పలేకపోతున్నాను, కొంచెం ఆలోచించండి ప్లీజ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, చూడండి. మనం పెట్టేటి టోటల్ వెహికల్ తెలంగాణకు సంబంధించిన వెహికల్ అండి. యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టాను. మీరు కూడా ఆలోచించండి, ఇంట్రెస్ట్ ఉంటేనే రండి. ఇంకొకటి ఏంటంటే మీకు డౌట్ ఉన్న మెకానిక్ తీసుకొచ్చుకోండి. మనం టోటల్ ఒరిజినల్ వెహికల్స్ మాత్రం పెడతామండి. దయచేసి ఏమనుకోకుండా తప్పుగా.